నా పేరు పార్వతి అండి.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
వలనకొండ అండి.
కొలనుకొండ నుంచి. ఏంటి మరి అందుకున్నారా లోకేష్ గారి చేతుల మీదుగా పట్టా?
తీసుకున్నామండి.
ఎలా అనిపించింది?
సంతోషంగా ఉందండి.
ఎన్ని సంవత్సరాల నుంచి జీవిస్తున్నారు అక్కడ మీరు?
మేము 20 సంవత్సరాల పైనే అండి. 25
20 సంవత్సరాలు అవుతుంది. మరి గతంలో ఏ నాయకుడు మీకు చెప్పలేదు ఇళ్ల పట్టాలు ఇస్తామని?
చెప్పారు కానీ ఇవ్వలేదండి. సారే ఇచ్చారు.
ఎన్నిసార్లు వచ్చి ఉంటారు మీ ప్రాంతానికి nara lokesh గారు?
మా ప్రాంతానికి ఎప్పుడూ రాలేదు. ఇదే ఫస్ట్ టైం వచ్చారు, ఇచ్చారు. ఇంతకుముందు ఎవరో రాలేదు, ఎవరో ఇవ్వలేదు. చాలాసార్లు అప్లికేషన్ కూడా పెట్టాము.
ఓకే.
అప్లికేషన్ పెట్టినా 3-4 సార్లు పెట్టినా ఇళ్ళకి వచ్చి చూసి వెళ్ళి అప్లికేషన్ రాసుకున్నారు కానీ ఇంటికి వచ్చి ఇచ్చింది ఏం లేదు, చేసింది ఏం లేదు. అంతకుముందు వర్షాలకు కూడా మా ఇల్లు చాలా మునిగిపోయినాయి, మమ్మల్ని పట్టించుకున్న వాళ్ళు కూడా ఎవరు లేరు.
అవును.
కాకపోతే ఈయనసారి ఫస్ట్ సారి గెలిపించాం కాబట్టి ఆయన వచ్చి మాకు ఈ పట్టాలు అనేది ఇచ్చారు.
ఊహించారు అసలు మీరు ఈయన కూడా గతంలో ఉన్న నాయకులానే చేస్తారని అనుకున్నారా?
లేదు, ఊహించలేదు. కాకపోతే ఏదో అలా వచ్చింది. అది
ఎంతమంది ఉంటారు అసలు మీ ప్రాంతంలో ఇలా ఇళ్ళ పట్టాలు లేని?
మా ప్రాంతంలో చాలామంది ఉన్నారు, మా ఫ్యామిలీస్లోనే దగ్గర దగ్గర 150-200 మంది దాకా ఉన్నారు. కతిమ వాళ్ళు కూడా ఇంకా చాలామంది ఉన్నారు రావాల్సిన వాళ్ళు. కాకపోతే మా బాధ ఏంటంటే మా అమ్మగారికి ఇల్లు లేదు, ఇల్లు ఉన్నది కానీ పడిపోయింది. ఇప్పుడు దానికి ఇవ్వనన్నారు పట్టా, దానికి కూడా ఇస్తే బాగుండేదని మా బాధ అంతే.
అడిగారా మరి, చెప్పారా ఇక్కడ?
ఇక్కడ చెప్పలేదు, అంటే అంతమంది ఉన్నారు కదా మళ్ళీ అన్న అంటారేమోనని అది ఒక బాధ అంతే.
దాదాపు అర్హులైన ప్రతి ఒక్కరికి ఇస్తున్నారా పట్టా?
ఇస్తున్నారు, అర్హులైన వాళ్ళందరికీ ఇస్తున్నారు, ఇల్లు ఉన్న వాళ్ళకి ఇస్తున్నారు, అందరికీ ఇస్తున్నారు.
అంటే ఇక్కడ ప్రచారం చేస్తున్నారు టీడీపీ వాళ్ళకి మాత్రమే పట్టాలు ఇస్తున్నారు అని ఒక ప్రచారం చేస్తున్నారు, ఇది ఎంతవరకు నిజం అంటారు?
అదేం లేదు, నేను చెప్పకూడదు కానీ చెప్పాలి. నేను పక్కా వైఎస్ఆర్ ఫ్యాన్స్, కానీ ఈసారి ఆయన కాదని చెప్పి నేను ఈయన గారికి ఓటేసాను.
ఓకే. లోకేష్ గారికి.
అది ఎన్నిసార్లు వేసాం కానీ మాకు అంత ఇదేం లేదు, ఈయన గారికి ఓటు వేసాను కాబట్టి నాకు ఇది జరిగింది.
అంటే గతంలో ప్రభుత్వం కూడా అధికారంలో ఉంది, మీరు అప్పుడు వైసీపీకి చేశానని చెప్తున్నారు. మరి గతంలో ఉన్న నాయకుల దగ్గరికి మీరు వెళ్ళారా అసలు ఇళ్ల పట్టాల కోసం?
నేను ఇంతవరకు ఎక్కడికి వెళ్ళలేదు, అసలు ఎవరిని అడగలేదు.
అడగలేదు.
కాకపోతే వాళ్ళే వచ్చి అన్ని సెలక్షన్ చూసుకొని రాశారు కాబట్టి ఇస్తారా వస్తాయి అని అనుకున్నాము, కానీ రాలేదు. ఈసారి ఈయన గెలిపించాం కాబట్టి ఈయన వస్తారా వచ్చినాయి అంతే.
సార్, ముఖ్యంగా గతంలో చాలామంది నాయకులను చూశారు కదా, వాళ్ళకి ఇప్పుడు గెలిచిన nara lokesh గారికి ఏమన్నా తేడా గమనించారా?
తేడా ఉంది. ఇప్పుడున్న పరిపాలన బట్టి ఈయన కొంచెం మెరుగ్గానే అనిపించాడు. అంతవరకు ఎవరు రాలేదు, మాకు సహాయాలు చేయలేదు. అది కాదు, అంతకుముందు వైఎస్ఆర్ దాంట్లో ఉన్నప్పుడు మాకు వచ్చిందల్లా అమ్మఒడి పథకాలు అవి మాత్రమే వచ్చినాయి, అంతవరకే వచ్చింది. అది
మంగళగిరిలో ఏమైనా డెవలప్మెంట్ కనిపిస్తుందా అసలు ఇప్పుడు?
పర్వాలేదండి, బాగానే ఉంది, అంతా బాగానే చేశారు.
అమ్మఒడికి దీనికి టాలీ చేసుకుంటే ఎలా అనిపించింది అండి?
ఇప్పుడు బాగానే ఉందన్న ప్రస్తుతానికి. అది అమ్మఒడి అంటే పిల్లల కోసం చేసింది, ఇదంటే మనకి ఉండటానికి నీడ భవిష్యత్తు కోసం బాగుంది అది.
భవిష్యత్తు కూడా చూసుకోవచ్చు.
అవును.
దాని గురించి అంతే.
ఏంటండి అసలు మరి nara lokesh గారి పాలన తీరు ఏ విధంగా ఉంది అసలు?
బాగానే ఉందన్న, అంతా బాగానే చేస్తున్నారు. ఈసారి కూడా ఆయనే వస్తానని అనుకుంటున్నాను నేను.
మళ్ళీ ఆయన గెలుస్తాడంటారా?
ఆయనే గెలుస్తాను.
ఒకవైపు ఏమో మళ్ళీ 2019లో ఎలా ఓడించారు,
నేను చెప్పాను కన్నా అంతకుముందు ఆయన మాకేం సరిగ్గా ఇది లేదు కాబట్టి అందుకని ఈయనకి ఓటేసామని చెబుతున్నానుగా, అంతేగాని అంతకుమించి ఇంకేం అన్నీ గెలుస్తారు ఆయన.
మళ్ళీ గెలుస్తారంటారా? జగన్ పాలనకి చంద్రబాబుకి తేడా ఏమైనా గమనించారా?
గమనించేది ఏముందన్న, తెలుస్తానే ఉంది, చూశారుగా అందరూ.
జనానికి
అదే
బాగానే ఉందంటారా పరిపాలన?
తెలుస్తుందండి.
బాగానే ఉంది. Okay okay, thank you.
Right అండి, thank you. ఓకేనా బ్రో? నమస్తే, మీ పేరు?
నమస్తే, నా పేరు ఖాజాన్.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము కొల్లలకొండ నుంచి వచ్చాము.
కొలనుకొండ నుంచి. ఎన్ని సంవత్సరాల నుంచి అక్కడ జీవిస్తున్నారు?
ఒక 20 సంవత్సరాల నుంచి జీవిస్తాం.
20 సంవత్సరాలు. మరేంటి ఈరోజు nara lokesh గారు ఇళ్ళ పట్టా అందించారు కదా, ఎలా అనిపించింది అసలు?
బాగుందన్న, బాగా లోకేష్ గారు.
మరి గతంలో ఎవరిని మీరు అడగలేదు ఇళ్ళ పట్టాల గురించి?
అడిగామన్న, అడిగితే కానీ ఎవరు వేయలేదు అన్న. సరే
ఏం చెప్పేవారు అసలు మీరు ఇళ్ళ పట్టాల గురించి అడిగినప్పుడు?
తర్వాత అదే వచ్చే ఎలక్షన్లు ఇస్తాము అది ఇది అని అలా చెప్పుకుంటూనే పోయారు. ఇంతవరకు మాకు పట్టాలు ఇంతవరకు అందలేదు. అన్న nara lokesh గారు చెప్పగానే ఇచ్చేసారు. చాలా ఆనందంగా ఉందన్న.
మీ ప్రాంతానికి ఎలక్షన్ క్యాంపెయిన్లో కానీ తర్వాత కానీ ఎప్పుడైనా వచ్చారా nara lokesh గారు?
వచ్చారన్న, 2-3 సార్లు వచ్చారు.
అప్పుడే ఇచ్చారా మీకు హామీ?
అప్పుడే ఇచ్చారు.
మీరు అందరూ వెళ్ళి అడిగారా లేదంటే nara lokesh గారే డైరెక్ట్గా మీకు ఇళ్ళ పట్టాలు ఇస్తామని చెప్పారా?
ఆయన ఆ సార్ గారు వచ్చే మాకు డైరెక్టర్ గారు వచ్చి మీ ఇళ్ళ పట్టాలు మొత్తం నేను అందిస్తానని చెప్పి అని చెప్పిన మాట చెప్పినట్టు చేసేసాడు.
అసలు ఊహించారా నిజంగా ప్రతి నాయకుడు చెప్తున్నట్టే చెప్తున్న nara lokesh కూడా ఇవ్వడేమో అని అనుకున్నారా మీరు?
అలాగే అందరూ చెప్పుకుంటూ పోతున్నారు అని మేము కూడా వదిలేసాము. కానీ చెప్పినట్టు చెప్పినట్టు చేసేసారు. బాగా ఆనందంగా ఉందన్న,
అంటే అధికారంలోకి వచ్చిన 10 నెలల్లోనే మీకు ఇళ్ళ పట్టాలు అందించడం ఎలా అనిపించింది అసలు?
బాగా సంతోషంగా ఉందన్న. అందరూ అలాగే అంటున్నారు, ఇంకో నెలలు ఇచ్చేస్తాం మేము హామీగా అని చెప్పుకుంటూనే పోతున్నారు. కానీ nara lokesh గారు అన్న చెప్పినట్టు చెప్పినట్టు చేసేసారు. ఫలానా రోజు ఇచ్చేస్తాను అన్నాడు, ఇచ్చేసాడు. చాలా ఆనందంగా ఉంది.
ఎలా చేస్తున్నారు పరిపాలన మంగళగిరిలో? ఎలా ఉంది ఆయన వచ్చిన తర్వాత?
బాగానే ఉంది పరిపాలన మొత్తం, బాగానే చెప్పినట్టు చెప్పినట్టు చేసేస్తున్నాడు. అన్నీ చెప్పిన హామీ మొత్తం చేసేస్తున్నాడు, బాగానే చేస్తున్నాడు.
అమ్మ చెప్పండి అమ్మా, మీరు nara lokesh గారి చేతుల మీదుగా ఈరోజు పట్టా అందుకున్నారు. పట్టాతో పాటు ఇంకేమి ఇచ్చారు మీకు? అసలు మీతో ఏం మాట్లాడారు?
ఏమి ఇచ్చారు సార్ మాకు తెలియదు, అంతకన్నా రాదు నాకు. మాట్లాడ పట్టా తీసుకున్నాం సార్.
పట్టా తీసుకున్నారా ఇళ్ళ పట్టా? ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఉంటున్నారు ఆ ప్రాంతంలో?
మేము 20 సంవత్సరాల నుంచి ఉంటున్నాం సార్.
మరి గతంలో అధికారుల దగ్గరికి వెళ్ళారా పట్టా కోసం?
మేము వెళ్ళలేదు సారు, వెళ్ళలేదు. ఇప్పుడు మాకెవరు చెప్పలేదు సార్, లోకేష్ చెప్పింది మాకు.
ఎవరన్నా చెప్పారా మీకు పట్టా ఇస్తామని గతంలో? లోకేష్ చెప్పారు, ఇచ్చారు పట్టా.
పట్టాలు ఇచ్చారు.
మీతో పాటు ఇంకెంతమంది జీవిస్తున్నారు అక్కడ?
ఇంకా చాలామంది వచ్చారు సార్.
వాళ్ళందరికీ పట్టాలు ఇస్తున్నారా?
ఇచ్చారు సార్,
అంటే ఇక్కడ పార్టీ భేదం ఏమన్నా చూపిస్తున్నారా లేదంటే అందరికీ సమానంగా చూసి అందరికీ పట్టాలు ఇస్తున్నారా?
అందరికి ఇచ్చారు సార్ పట్టాలు, అందరికి ఇచ్చారు. ఇంకా చెప్పడం ఇంకా నాకు ఇంతే సార్ వచ్చింది.
రైట్.